అండి. ఈరోజు కొత్తిమీరతో నిలవ చట్నీ, ఈ కొత్తిమీరతో నిలవ చట్నీ చేస్తానండి. 3 నెలల వరకు నిలవ ఉంటుంది. అది ఎలాగో చేసే విధానం పెద్ద వీడియో పెడతాను, చూసేయండి. తప్పకుండా మీరు చేసుకుంటారు, ఎందుకంటే పిల్లలకి పెద్దలకి అవసరం ఇది. ఇప్పుడు శీతాకాలం కదా, కపం కపం కింద ఉంటుంది, చాలా జలుబు కింద ఉంటుంది. పిల్లలు టిఫిన్ అయ్యి తినడానికి ఇష్టపడరు. ఇలాంటి చట్నీ ఉంటే చక్కగా తింటారు. పెద్దవాళ్ళకి కూడా కొంచెం చట్నీ వేసుకుంటే టిఫిన్ తినేసేయచ్చు. 3 నెలల వరకు కూడా నిలవ ఉంటుందండి, చాలా బాగుంటుంది. అది ఎలాగో చేసే విధానం పెద్ద వీడియో పెడతాను, చూసేయండి. చక్కగా ఇది 4 కట్టలు కొత్తిమీర బాగు చేశాను కదా, ఎలా చేస్తాను అనేది పెద్ద వీడియో పెడతాను. ఈ చట్నీకి కావాల్సిన ఐటమ్ అన్నీ పెట్టుకున్నానండి. పచ్చిమిర్చి, బెల్లం, ధనియాలు, జీలకర్ర, చింతపండు, వెల్లుల్లిపాయలు, ఉప్పు. ఇంతేనండి ఈ చట్నీకి కావాల్సింది. పప్పులనేవి ఉపయోగించను, ఇలా చేస్తాను. చాలా బాగుంటుంది, చాలా ఆరోగ్యం. చూసేయండి మరి పెద్ద వీడియో.